హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను హాఫ్ హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నా అండి. ఎంత ఉంది అంటే లెంత్ నాలుగు అంటే నాలుగు ఇంచులు, ఖర్చుతో పాటు నాలుగున్నర ఇంచులు అయితే తీసుకున్నాను. నేను హాఫ్ ఇంచు వరకు అయితే ఖర్చు అయితే తీసుకుంటాను అన్నట్టు. అంటే ఇప్పుడు మనకు ఇటు సైడ్ కూడా కటింగ్ చేసేసిన, ఇక్కడ నాకు ఫోర్ ఇంచెస్ వస్తుంది. అండ్ మొత్తం మనకు ఖర్చులు పోను నాలుగు ఇంచులు అయితే లెంత్ రావాలి. అయితే ఈ కస్టమర్ మరీ మరీ చెప్పింది, ఆర్మ్ రౌండ్ దగ్గర ఇప్పుడు నా మెజర్మెంట్ ప్రకారము డౌన్ ఎంతైతే తీసుకుంటావో దానికంటే ఇంకొంచెం పెంచక్క, ఈ డౌన్ అనేది పెంచు అని చెప్పింది. ఇప్పుడు మన మెజర్మెంట్ ప్రకారం అయితే నేను తీసుకునే పద్ధతిలో ఇప్పుడు ఆర్మ్ రౌండ్ మనకి ఏడు పావు ఏడు ఇంచులు ఉందండి. ఏడు ఇంచులు అంటే ఏడు పావు ఇంచులు ఉంది. ఆరు పావు ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి, వన్ ఇంచు తగ్గించుకొని. డౌన్ మాత్రం నేను మూడు ఇంచులు తీసుకోవాలి. మూడు రెండున్నర రెండున్నర వరకు, అంటే ఈ మూడు రెండున్నర మధ్యలో తీసుకోవచ్చు అండి. నేను రెండున్నర తీసుకున్నా. రెండున్నర తీసుకుంటే రెండున్నర తీసుకున్నా. రెండున్నర తీసుకుంటే ఏంటంటే తను పెంచమని చెప్పింది. ఈ హైటు ఈ ఆర్మ్ రౌండ్ దగ్గర నాకు ఇబ్బంది అవుతుందక్క, కొంచెం లెంత్ అనేది ఇక్కడ పెంచమని చెప్పింది. పెంచమని చెప్పినప్పుడు ఒకవేళ నేను ఇక్కడ ఇప్పుడు ఇక్కడ తీసుకున్న దాన్ని బట్టి చూస్తే ఇంచున్నర వచ్చిందండి. ఇంచున్నరకి నేను ఇక్కడ తను పెంచమన్నంత నేను పెంచుతున్నా అండి. ముప్పావు ఇంచు పెంచిన. ముప్పావు ఇంచు పెంచితే ఇప్పుడు మార్కింగ్ ఇక్కడికి వస్తుంది. ఒక్కసారి నేను మార్క్ చేసి చూపిస్తా. కొలత అనేది మనకి ఆరు పావు ఇంచులు రావాలి. ఆరు పావు ఇంచులు రాకపోతే మరి ఏం చేయాలనేది చూడండి ఒకసారి. ఏడు ఏడు పావు ఇంచులు రావాలి. ఆర్మ్ రౌండ్ మనకి ఏడు పావు ఇంచులు ఉంది, అంటే మనకి ఆరున్నర ఇంచులు వచ్చింది. ఆరున్నర ఇంచులు వచ్చింది అంటే మనకి ఇంకా ఎంత లేదన్నా ముప్పావు ఇంచు తక్కువ ఉంది అంతే కదా. ఆరున్నరకు ఒక పాయింట్ ఎక్కువ ఉంది, ముప్పావు ఇంచు ఎక్కువ ఉంది. ముప్పావు ఇంచు ఇప్పుడు నేను ఇక్కడ ముప్పావు ఇంచు పెంచిన, హైట్ పెంచిన, ఇక్కడ ముప్పావు ఇంచు తక్కువ వచ్చింది. మరి ఈ ముప్పావు ఇంచును మనం ఎక్కడ కలుపుకోవాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా చూడండి. నేను ఇక్కడ ఈ ముప్పావు ఇంచుని ఇక్కడ కలిపినా అండి, చూడండి. ఇటు పెంచిన, ఇక్కడి నుంచి ఇక్కడికి పెంచితే మళ్ళీ దీనికి ఒకసారి చూడండి మనకి ఏడు పావు ఇంచులు వచ్చిందా రాలేదా చూడండి. కరెక్ట్గా ఇక్కడి నుంచి కరెక్ట్గా మెజర్ చేస్తే ఏడు పావు ఇంచులు వచ్చింది. ఈ ఏడు పావు ఇంచులది కరెక్ట్ అండి మెజర్మెంటు. దీన్ని మెగా హ్యాండ్స్ అని కూడా అంటారండి. మెగా హ్యాండ్స్ అంటే ఇక్కడ మనకు హ్యాండ్స్ కొంచెం లేచినట్టు వస్తుంది. ఈ వీడియో ఎంతమందికి ఈ విషయం తెలుసో తెలియదో అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ అర్థం కాకపోతే ఫుల్ వీడియోలను అయితే పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే అండి.